దేశంలో రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో 400 సీట్లు సాధనే ప్రధాన లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తుంది. అందులో ఇప్పుడు ఉన్న 303 స్థానాలు, అలాగనే 2019లో తక్కువ మార్జిన్తో ఓడిపోయిన ఒక 100 స్థానాలను కూడా గుర్తించి మొత్తం ఈ 400 స్థానాల్లోని భారతీయ జనతా పార్టీ సింగిల్ గా విజయం సాధించి తద్వారా రాజీవ్ గాంధీ రికార్డుని బ్రేక్ చేయాలి అనేటటువంటి ఆలోచనతో ఒక పక్క భారతీయ జనతా పార్టీ వెళ్తోంది. ఇదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శశిధరూర్ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన చెప్పేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ అతి పెద్ద పార్టీగా ఎన్నిక కాబడుతుంది తప్ప అధికారంలోకి మాత్రం రాదు అని ఆయన జోస్యం చెప్పారు. అంతేకాకుండా ఆయన ఇంకొక విషయాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. అది భారతీయ జనతా పార్టీకి గానీ అధికారానికి కావలసినటువంటి సీట్లు రాని పక్షంలో ఈ రోజు భారతీయ జనతా పార్టీతో ఉన్న మిత్రపక్షాలు కూడా భారతీయ జనతా పార్టీ నుంచి చాలా దూరంగా వెళ్ళిపోతాయి. అంటే భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వవు. ఎందుకంటే బీజేపీ అలాగనే నరేంద్ర మోడీ ఒంటెద్దు పోకడలు పోతున్నారు, మమ్మల్ని పట్టించుకోవటం లేదు, మాకు సరి అయినటువంటి గుర్తింపు ఇవ్వటం లేదు అనేటటువంటి భావన వాళ్ళలో ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్ళు బయట పడలేకపోతున్నారు. కానీ భారతీయ జనతా పార్టీకి గానీ మ్యాజిక్ ఫిగర్ రాకపోతే అప్పుడు వాళ్ళ మీదనే ఆధారపడవలసినటువంటి పరిస్థితి వచ్చినా, లేదు ఎన్డీఏ భాగస్వామి పక్షాలకు వచ్చినటువంటి సీట్లు కలుపుకున్నప్పటికీ కూడా అధికారాన్ని పొందే అవకాశం లేనప్పుడు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలన్నీ కూడా దూరం జరుగుతాయి. అలాగనే కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి మిత్రపక్షాలు ఇప్పుడు ఐఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి ఈ పక్షాలన్నీ కూడా మరింత ఉత్సాహంతో ముందుకు వెళతాయి. కాబట్టి ఖచ్చితంగా ఐఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి శశిధరూర్ వ్యాఖ్యానించడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది.